స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా దేవరుప్పుల మండల కేంద్రంలోని రైతు వేదిక ప్రాంగణంలో ప్రెసిడెంట్ అధికారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల సహాయ అధికారి మరియు స్థానిక ఎంపీడీఓ మేనక పౌడెల్ మాట్లాడారు. ఎన్నికలలో విధులు నిర్వహించే అధికారులు క్రమశిక్షణతో బాధ్యతగా ఎన్నికలు సజావుగా జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అడపు అండాలు, ఎంబీఓ గుంటుపల్లి కళావతి, సూపరింటెండెంట్ తాటి పుష్పలత, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీనికంటే ముందు మనము దానికి సీల్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ ఫస్ట్ సారి ఇక్కడ క్లోజ్ అయింది, ఇది క్లోజ్ అయింది. ఇక్కడ ఇక్కడ రంధ్రం లేదు కాబట్టి ఆల్రెడీ క్లోజ్ ఇది. ఈ క్లోజ్ దాన్ని ఇప్పుడు సార్ ఓపెన్ చేస్తున్నాడు చూడండి. ఈ ఈ ఈ ఇది ఓపెన్ సార్. దాన్ని ఇక్కడ మనం చూసినట్టయితే one eighty degrees plus forty five degrees angles తోని మనం రొటేట్ చేసినప్పుడు ఓపెన్ అవుతుంది. అది ఓపెన్. దీని తర్వాత పోల్ డే రోజు పోలింగ్ ఏజెంట్స్ వచ్చి దీని లోపల ఏం లేదని చెప్పి వాళ్ళు మొత్తము చూసుకునేటట్టు మనము టైం ఇవ్వాలి వాళ్ళకు. వాళ్ళు ముగ్గురు రానియండి, నలుగురు రానియండి. ఓకే, టైం ఇచ్చిన తర్వాత దాన్ని మనము ఏ విధంగా సీల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఓకే సార్, దాన్ని సీల్ చేసే విధానం అంటే దాన్ని క్లోజ్ చేసే విధానము ఇక్కడ. ఓకే, ఇక్కడ మళ్ళీ రొటేట్.